హాయ్ అండి, వైజాగ్లో ఉన్న ఋషికొండ దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది కదా, ఆ దేవస్థానానికి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మేము వెళ్తున్నాము. చూడండి, నైట్ టైం జర్నీ చాలా బాగుంది. అయితే గుడికి వెళ్తే ఎర్లీ మార్నింగ్ అని వెళ్ళాలి, లేదంటే ఈవినింగ్ టైంలో వెళ్తేనే బాగుంటుంది. కొండపైకి వెళ్తున్నాము, మంచి లైటింగ్ అంటే ప్రశాంతంగా ఉందండి, చాలా చాలా బాగుంది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే కొండపైకి అయితే వెళ్ళాలి. ఇది డౌన్ అండి. ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి. ఈ శ్రీవారి పాదాల దగ్గరే కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు. అలాగే కొంతమంది దీపారాధన అయితే చేస్తున్నారు. మామూలుగా కొబ్బరికాయ తేని వాళ్ళు దండం పెట్టుకుని అయితే ఇక పైకి వెళ్ళాలి. చూసారు కదా, మెట్లు ఎక్కి అయితే వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి నైట్ టైం కదా, వైజాగ్ సిటీ మొత్తం చాలా బాగా కనబడుతుంది లైటింగ్స్తో. చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా. అదే ఎర్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితేనే బాగుంటుందని చెప్పాను కదా. నార్మల్గా 9 అంటే 8:30 9 ఆ టైంలో తర్వాత అంటే ఎండతో వచ్చినా సరే జనాలు ఉంటారు, తోసుకోవడం, లైన్లో ఉండి గుద్దులాడుకోవడం, తిట్టుకోవడం అలాంటివి ఉంటాయండి. ఎక్కడైనా సరే ఉంటుంది కదా డిస్టర్బెన్స్. కానీ ఈ టైంలో వస్తే చాలా అంటే చాలా బాగుంది. మీ అందరికీ వెంకటేశ్వర స్వామి దర్శనం చూపిద్దాం అనుకున్నా కానీ ఇక్కడైతే ఎలా అయితే లేదండి. కెమెరా ఆఫ్ చేసుకోవాలంటే మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకోమని ఉంది. సో అయితే నేను టెంపుల్ దగ్గరికి లోపలికి వెళ్ళేటప్పుడు దర్శనం అయితే మీకు అంటే వెంకటేశ్వర స్వామిని అయితే చూపించలేకపోయాను. స్వామిని దర్శించుకున్నాక టెంపుల్ వెనక్కి అయితే వచ్చామండి. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. లక్ష్మీదేవి టెంపుల్, అలాగే గోదాదేవి టెంపుల్ అలా ఉన్నాయి. టెంపుల్ వెనకైతే చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా కార్తీక పౌర్ణమి మరుసటి రోజు అయితే ఈ గుడికి అయితే వచ్చామండి. అది కూడా ఈవినింగ్ టైం 7:30కి అయితే ఇక్కడికి వచ్చాము. 8 వరకు ఈ టెంపుల్ అయితే ఉంటుందంట. సో వేగంగా మా దర్శనం అయిన వెంటనే ఎక్కువ టైం అయితే లేకుండా అయిపోయాము. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం అయితే నేను చూశాను, తిరుపతిలో ఉన్నట్టు అనిపించిందండి. దర్శనం అయ్యాక ఫొటోస్ తీసుకున్నాక ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇది మిరియాల రైస్ అండి. మిరియాల పొడి ఎక్కువగా ఉంది, కొంచెం ఘాటుగా ఉంది, కానీ చాలా బాగుంది. ప్రసాదం తిన్నాక అందరం మళ్ళీ బయలుదేరిపోయాము. అక్కడి నుంచి అయితే హోటల్కి వచ్చామండి టిఫిన్ చేయడానికి మా ఫ్యామిలీ అందరం కలిసి. ఇక్కడ ఏదో శ్రీ ఫుడ్ జోన్ అండి. ఇక్కడైతే టిఫిన్ చాలా బాగుందండి. వచ్చే ముందు అందరం నైట్ టైం కదా, ఎక్కువ ఏం తినొద్దు, ఓన్లీ ఇడ్లీనే తిందాం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక టిఫిన్ చేసిన దగ్గర చూసామండి, పూరి భలే కనిపించింది. టెంప్ట్ అయిపోయాం పూరిని చూస్తే. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే ఆర్డర్ పెట్టాం. ఇదిగో చూడండి, మా చిన్న మ్యాన్ గోడలు ఎంత బుజ్జిగా ఉందో. వీడియో తీస్తానంటే గొప్ప బిల్డప్ అయితే కొట్టింది. నెక్స్ట్ అయితే ఇడ్లీ ఆర్డర్ పెట్టుకున్నాం. ఇడ్లీ తర్వాత పూరి కూడా తెచ్చుకున్నాం. నాకు దోశ, నా కొడుకు అయితే దోశ కావాలన్నాడు, అలాగే పూరి అండి. చాలా చాలా బాగుంది టిఫిన్. అందరం భలే ఎంజాయ్ చేసామండి. దేవుడి దర్శనం అయిపోయింది, టిఫిన్ చేయడం అయిపోయింది. సో నైట్ అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. Thank you for watching. Please subscribe my channel. అందరం కలిసి ఉంటేనే హ్యాపీ అండి. ఎప్పుడైనా సరే కుటుంబం విడిపోకూడదు, మంచిగా ఉండాలి.